Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డును మనం ఏ విధంగా ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా మీకు అనేసి అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి ఎన్నెన్ని ఎప్పుడెప్పుడు జమ అయ్యాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ అనేది మీ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా మీకు అమౌంట్ ఎప్పుడు వచ్చాయో చూద్దాం. మీరు డైరెక్ట్ గూగుల్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేయ ఎంటర్ చేయాలంటే తెలంగాణ ఎంఎన్ఆర్జీ అని టైప్ చేయండి. నేను direct M N R G Mahatma Gandhi National Rural Employment అని డైరెక్ట్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎంఎన్ఆర్జీ హోమ్ పేజ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. మనకు ఇది తెలంగాణ స్టేట్ అనమాట. ఏ స్టేట్ వాళ్ళది అయితే ఆ స్టేట్ వాళ్ళది ఎంటర్ ఎంటర్ చేయండి. ఇంతకుముందు వచ్చింది వాళ్ళదండి, ఇది న్యూ వెబ్సైట్ రిఫ్రెష్ చేస్తే వస్తుంది. ఇక్కడ మనం కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఏమైందంటే మీ యొక్క డిస్టిక్స్ అనేటివి ఈ కార్డులో మీకు కనబడతాయి అనమాట. మీ యొక్క డిస్టిక్ అనేది ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇక్కడ మనం మీ యొక్క డిస్టిక్ అనేది ఎంచుకోవాలన్నమాట. మాది మా యొక్క డిస్టిక్ వికారాబాద్ కాబట్టి నేను వికారాబాద్ మీద సెలెక్ట్ చేసుకుంటున్నాను. వికారాబాద్లో ఉన్న మండలాలు అనేటివి ఇక్కడ బ్లాక్స్ అనేటివి రావటం అనేది జరుగుతుంది. మీ యొక్క సిటీని లేదా మండలిని సెలెక్ట్ చేసుకోండి అనమాట. హైదరాబాద్ అయితే ఇక్కడ మా యొక్క సిటీని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఒకటి విలేజ్ అనేది వస్తుందన్నమాట. మండలి అయిపోయిన తర్వాత ఆ మండలాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, మా మనకు సంబంధించిన విలేజ్ అనేది ఏ విలేజ్లో మీరు జాబ్ కార్డులు అయితే ఉన్నారో ఆ యొక్క జాబ్ కార్డును మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ మీకు డైరెక్ట్ ఇక్కడ మా యొక్క విలేజ్ నేను ఎంటర్ చేస్తున్నాను. విలేజ్లో ఎన్ని జాబ్ కార్డులు ఉన్నాయో ఇవి మనకు కంప్లీట్గా డిస్ప్లే అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీ ఊర్లో ఎంతమందికి జాబ్ కార్డులు ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ కనబడటం అనేది జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ అనేది మనకి పేజ్ రావటం జరిగింది. ఇక్కడ మీరు ఒక ఆప్షన్ ఉంటుంది, అదేంటంటే జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అని కనబడుతుంది కదా, దీనిపై నాలుగో ఆప్షన్ అనమాట. దానిపైన మనం క్లిక్ చేసుకోండి. జాబ్ కార్డ్ ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్ అక్కడ చేసుకుంటే మీకు సంబంధించిన మీ ఊళ్ళో ఎంతమంది జాబ్ కార్డులు ఉన్నాయో అవన్నీ ఇక్కడ మనకు డిస్ప్లే అనేది కావటం అనేది జరుగుతుంది. చూడండి, ఇక డిస్ప్లే అనేది కావటం అనేది జరుగుతుంది కదా. ఇక్కడ ఒక జాబ్ కార్డ్ అనేది నేను చూపిస్తున్నాను. దానిపైన బ్లూ కలర్ దానిపైన క్లిక్ చేసుకుంటే మీ యొక్క జాబ్ కార్డ్ అనేది ఈ విధంగా మీకు అనేది కావ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఇక్కడ మీకు జాబ్ కార్డ్ అనేది రావటం అనేది జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళు ఏ బ్యాంకు నుంచి అనేది అమౌంట్ తీసుకుంటున్నారో కంప్లీట్గా రావటం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఒకవేళ డబ్బులు తీసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఆ డబ్బుల కోసం ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఎవరికి పడ్డాయో ఎవరికి లేదో తెలుసుకోవచ్చా అంటే మీరు డైరెక్ట్ మళ్ళీ మీరు గూగుల్లోకి వచ్చేసిన తర్వాత ఎంఎన్ఆర్జీ అని టైప్ చేయండి. నేను చూపిస్తాను మీకు ఏ విధంగా వస్తుందో. ఇది ఎంఎన్ఆర్జీ డైరెక్ట్ వెబ్సైట్ అనమాట. స్టేట్ కాకుండా మనకు అనేది సెంట్రల్ది అనేది ఇక్కడ రావటం అనేది జరుగుతుంది. దీనిపైన క్లిక్ చేసుకోవాలి. దీనిపైన క్లిక్ చేసుకుంటే మనకు ఈ విధంగా ఒకటి అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే కిందికి స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ రిపోర్ట్స్ అనే ఆప్షన్ కనబడుతుంది. రిపోర్ట్స్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసుకోవాలి.
రిపోర్ట్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుంటే మీకు సంబంధించిన ఒకటి అనేది రావటం అనేది జరుగుతుంది. అదేంటంటే ఇక్కడ నేను చూపిస్తాను, క్యాప్చా అడుగుతుంది, క్యాప్చాని ఎంటర్ చేయండి. నేను ఎంటర్ చేసి చూపిస్తాను మీకు. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇయర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఏమి ఆప్షన్ ఒకటి ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అని కనబడుతుంది కదా, దా అది అనేది ఎంటర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తాను మీకు అది ఎక్కడ ఉందో. అలానే మీరు కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మీకు ఆధార్ బేస్డ్ పేమెంట్ అని కనబడుతుందా, దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. ఆధార్ బేస్డ్ పేమెంట్ రిపోర్ట్ అని దానిపైన క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఒక పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఎవరెవరికి పేమెంట్ అనేది చేశారో ఇక్కడ మళ్ళీ మీ యొక్క డిస్టిక్ అనేది ఉంది కదా, ఆ డిస్టిక్ పక్కన నంబర్ పైన మీరు అనేది క్లిక్ చేయండి. నేను నంబర్ పైన క్లిక్ చేశాను. ఆ డిస్టిక్లో ఎంతమందికి పడ్డాయో ఇప్పుడు మనకు క్లారిటీగా అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ మనకు సర్వర్ బిజీగా ఉంది కాబట్టి రావడం లేదు. ఇక్కడ మీకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మీ యొక్క డిస్టిక్ ఎంటర్ చేసుకున్నారు కదా, ఆ డిస్టిక్లో మీ యొక్క మండల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా రావటం జరుగుతుంది. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పక్కన ఉన్న బ్లూ బటన్ పైన నొక్కాలి. ఎంతమంది ఉన్నారో తర్వాత మీ యొక్క విలేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ విలేజ్ దానిపైన పక్కన నొక్కాలి. ఆ విలేజ్లో ఎంతమందికి పడ్డాయో పూర్తిగా లిస్ట్ అనేది వస్తుందన్నమాట. దాంట్లో అనేది మీ పేరు చూసుకుంటే మీకు ఎన్ని పడ్డాయి, ఎక్కడ పడ్డాయి అని కంప్లీట్గానే తెలిసిపోతుంది. ఇదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఎంతమంది పెండింగ్ ఉన్నాయి, ఇంకా ఎంతమంది ప్రాసెస్ ఉన్నాయని మనకి ఇక్కడ కంప్లీట్గా ఎంతమంది అమౌంట్ అనేది రిజెక్ట్ అయిందని కంప్లీట్గా మనకు అనేది తెలుస్తుంది అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.